హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక్కడైతే మేము మా పాపకి పుట్టు వెంట్రుకలు తీయడానికి అనేసి ఖమ్మం కరుణగిరి వెళ్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు ట్రావెలింగ్లో ఉన్నాం కానీ ఫస్ట్ అసలు నిన్నటి వరకు ఏమనుకుందామంటే విజయవాడ వెళ్దాం, అక్కడ మేరీమాత చర్చికి వెళ్ళేసి అక్కడ తీయించుకొని అటు నుంచి అటు గుంటూరు వెళ్ళి హోసన్నా మినిస్ట్రీస్ చూసి వద్దానని చెప్పేసి వెళ్ళా. నేను మళ్ళీ అంటే విజయవాడ వెళ్ళాం కానీ హోసన్నా మినిస్ట్రీస్ చూడలేదు, ఎందుకంటే మీటింగ్స్ వేరే దగ్గర, ఇది వేరే దగ్గర అన్నమాట, చర్చి వేరే దగ్గర. నీకు ఖచ్చితంగా చూపిస్తా రాజు, నేను ట్రైనింగ్ చేసిన బైబుల్ కాలేజీ కూడా చూపిస్తానని అన్నాడు అనమాట. సరే ఓకే అని ఎన్నో ప్లానింగ్స్ వేసుకున్నాం కానీ అసలు ఏం జరిగింది, తెల్లారేసరికి చినుకులు పడుతున్నాయి. న్యూస్ చూస్తే కూడా కొంచెం వాతావరణం కూడా ఏం బాగాలేదనేసి తెలిసిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా డ్రాప్ కావడం ఎందుకు, ఇక్కడ కరుణగిరిలో తీపిద్దాం, ఎలాగో హ్యాపీ కూడా అక్కడే కదా తీయించింది, ఈసారి మళ్ళీ సపరేట్గా వెళ్ళి అక్కడ చూసుకొని వద్దాంలే రాజీ అనేసి అన్నాడు అనమాట.
అప్పుడు వెళ్ళి అన్నీ
ఇంకా కరుణగిరి అనేది కూడా నేను చెప్పడం వల్లనే, లేకపోతే అప్పటి వరకు కూడా వద్దు, ఇంకా అక్కడికే వెళ్దాం, అయితే మళ్ళీ అంటే రిస్క్ వద్దు ఫ్యామిలీతో, మనం చిన్నగైనా ఇక్కడ వరకు వెళ్ళి తీయించుకునేసి వద్దాం అని చెప్పేసి సర్లేని ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేశాను నేను, చికెన్ కర్రీ చేసాను, అందులో దోసకాయ టమాటా వేసి సాంబార్ చేయడానికి కూడా టైం లేదు, ఎందుకంటే డ్రాప్ అయిదానా అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఇంకా అంతేం అనిపించలేదు అనమాట మాకు, ఆగిపోదానా అని చెప్పేసి ఇక వెళ్తున్నాము. ట్రావెలింగ్లో ఉన్నమాట. ఇప్పుడు ఖమ్మం హైవే ఎక్కాము, అంటే ఖమ్మం వెళ్ళడానికి డైరెక్ట్గా హైవే రోడ్డు వేసారనమాట. ఇప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంది వెళ్ళడానికి. వెళ్ళి వస్తుంటే కూడా అసలు వెళ్ళి వచ్చినట్టు కూడా అర్థం కాలేదు మాకైతే. అంటే ట్రాఫిక్ లేదు, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, స్ట్రైట్గా వెళ్ళి స్ట్రైట్గా రావడమే అనమాట. ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాము. మా వదిన రాలేదు, మా వదిన అప్పటి వరకు వస్తా వస్తా అని చెప్పేసి హ్యాండ్ ఇచ్చింది. ఇక చేతగాట్లేదని చెప్పిండు. మాటని ఎందుకు రావట్లేదు మీ అమ్మ అని అంటే, చేతగాట్లేదంట అత్త, కళ్ళు తిరుగుతున్నాయి అంట అని చెప్పాడు అనమాట. సర్లే ఓకేలే అని చెప్పేసి ఇక పిల్లల్ని పంపించింది. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాం. రోడ్డు పక్కన ఇలా చెట్లు చూస్తుంటే భలే కనిపిస్తుంది. అంటే ఎక్కడున్నాయి చెప్పండి, అన్ని చెట్లు అన్నీ నరికేస్తున్నారు కానీ ఇక్కడ పూలు కూడా పూసినాయి అనమాట. ఇక్కడ టోల్ గేట్ కూడా పెట్టారు ఖమ్మం దగ్గర. ఎంత 45 రూపీసా 80 రూపీస్ కట్ అయిద్దంట. ఎందుకనంటే ఇంకా ఫ్లేవర్ వేసారు కదా, ఇవి పెడతారు, ఇంకా రోడ్డు ఛార్జెస్ అని వేస్తారు మనకి అని అన్నాడు. సర్లే అని ఇంకా వెళ్తున్నాం అనమాట. మా వదిన వస్తుంటే బాగుండు, ఎందుకంటే ఇంకా అందరం ఫిలప్ అయిపోయేది ఫ్యామిలీ అంతా. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు కూడా ఖమ్మం దగ్గర వెంకటగిరి అనే ఊరు ఉంటుందంట, అక్కడ ఉంటున్నారు వెళ్ళి చర్చి దగ్గర. అయితే అక్కడి నుంచి ఇక పికప్ చేసుకొని వెళ్ళాలి వాళ్ళని. అయితే ఫోన్ చేసాము, వస్తున్నామయ్యా అక్కడికే వస్తున్నాం, రోడ్డు మీదకి వచ్చేసి ఆగు మేము వస్తాంలే అని అంటే, సర్లేమ్మా చిన్నగానే రండిలే మేము ఇప్పుడే స్టార్ట్ అయినామని చెప్పాడు అనమాట. ఇంకా మాట్లాడుకుంటూ అలా అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది జర్నీ అయితే. ఇంకా మా అమ్మ కూడా ఉంది, మా అమ్మ వెనకుందనమాట. మా అమ్మ ఫస్ట్ నుంచి సైలెంట్ వెళ్ళింది, అంత తక్కువ మాట్లాడడం.
ఇక హ్యాపీ వీళ్ళైతే గోలగోల అసలుకి. లక్కీ హ్యాపీ అక్కడ ముందల రెండు సీట్ల మధ్యలో కూర్చొని చూడాలని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇక ఒకేసారి వాళ్ళ డాడీ కసిరిచ్చేసరికి ఇద్దరు ఆగిపోయారు అనమాట. మా పాప మాత్రం మా అమ్మ దగ్గరే కూర్చుంది చాలా వరకు. రమ్మంటే కూడా ముందుకు రావట్లేదు, వచ్చినా నన్ను వీడియోస్ తీసుకొని ఇదిలే అని చెప్పేసి పాపనైతే అలానే ఉంచేసా. చూస్తుంది చూడండి ఎలా చూస్తుందో. చిన్న తలకి గుండుగా పోతుందని అంటున్నా అనమాట. జుట్టు అంతా పోతుంది. ఎవ్వరు చూసినా మా పాపని జుట్టు భలే ఉంది, కర్లీ హెయిర్ రింగుల జుట్టు భలే ఉంటుంది మీ పాపదని అంటారు. కానీ ఇప్పుడు ఆ జుట్టే పోతుంది. అయినా సరే గుండులో కూడా అందంగా ఉంటుందన్న నమ్మకం అయితే నాకుంది. అసలు అంటే ఎర్లీగా లేసాం కదా, కొంచెం నాకు నిద్ర వస్తున్నట్టే ఉందిలే కానీ ఇంకేం చేస్తా తప్పదు. వీడియోస్ కోసమైనా మేలుకతో ఉండాలి. మేలుకతో ఉండి వీడియోస్ తీసుకుంటేనే అంతంత మాత్రం అనమాట. ఇంకా ఇక ఛానల్ నుంచి చెప్పా కదా, మనీ వచ్చినా రాపోయినా వీడియోస్ మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంటా అని చెప్పేసి. ఇక్కడ మధ్యలో ఎవరో మహారాష్ట్ర నుంచి పాదయాత్ర చేస్తున్నారు అనమాట, కాలినడకన ఏదో వాళ్ళ దేవుళ్ళ కోసమో సమ్మేదో అని చెప్పారంట. మాట నాకు కూడా అర్థం కాలేదు అత్త అని అన్నాడు. వెంటనే కారు ఆపేశాడు అనమాట. వాటర్ కోసం చెప్పేసి చేయబెట్టి ఆపుతున్నారు. నేను సడన్గా కారు ఆపితే ఎందుకు ఆపినామంటే వాళ్ళు ఆపమన్నారు, వాటర్ కావాలంటే పాపం బాటిల్స్ చూపిస్తున్నారు. మనకి ఎలాగో can water తీసుకెళ్తున్నాం కదా, ఇంకా మనం పోద్దానంటే సర్లేని పోసిచ్చాడనమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర అంటే వామ్మో చాలా గ్రేట్ ఎండలో పిల్లల్ని తీసుకొని అంటే అవును కొంచెం మంది ఇంకా అలానే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారంటే తెలియదు రాజుగా, వాళ్ళ టార్గెట్ ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు వెళ్తారని చెప్పాడు. ఇంకా వాటర్ అయితే పోసిచ్చామన్నమాట. ఇంకా ఫైనల్లీ కర్ణగిరి అయితే వెళ్ళిపోయాం. మా అత్తయ్య వాళ్ళు కూడా పికప్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా కార్ అయితే ఇక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. ప్రేయర్ జరుగుతుంది. మేము పోయింది శుక్రవారం రోజు కాబట్టి ప్రేయరు శుక్రవారం శుక్రవారం ప్రేయర్ ఉంటుందంట. అందులో పాటలు వినిపిస్తున్నాయి అంతా. ఇంకా మా అత్తయ్య అయితే మా పాపను ఎత్తుకుందనమాట. ఇంకా మా అమ్మేమో చిన్న సంచి ఆమె బట్టల వరకు ఉన్నాయి అనమాట. మా పాప టవలు, సోపు, ఇంకా ఆమెకు సంబంధించినవి మొత్తం ఒక కవర్లు అయితే వేసి ఉంచారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ వరకు ఎవరు వస్తారులే, అక్కడ ట్యాప్స్ ఉంటాయి కదా, ఇంకా గుండు చేయంగానే కూడా అక్కడే తలస్నానం చేయించి తీసుకురావచ్చు అని చెప్పేసి కవర్లు వేసా అనమాట. ఇంకా నేను మాత్రం వీడియోస్ తీసుకుంటున్నా, కానీ నాకు అసలు నా వీడియోస్ అంత ఏం అనిపించలేదు. నాకు హెయిర్ బాగాలేదా లేకపోతే ఏందో నాకు అసలు ఏం అర్థం కాలేదనమాట. నేను ఇన్స్టా వీడియోస్ చాలా తీసుకున్నా కానీ పోస్ట్ అయితే చేయలేదు. ఎందుకు నాకు నేను నచ్చాలి ఫస్ట్. నేను ఏదైనా వీడియో తీసుకుంటే నాకు నచ్చలేదు కాబట్టి పోస్ట్ చేయలేదు, మొత్తం డిలీట్ చేసి పడేసా. ఇది కోనేరు అంట. మేము హ్యాపీకి వచ్చినప్పుడైతే కొంచెం అసలు ఏం బాగాలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది నీట్గా. అంటే మొత్తం కేర్ తీసుకుంటున్నారు కరుణగిరికి కూడా. అప్పుడు కొంచెం ఎందుకో అంతేం అనిపించలేదు, వెంటనే వెళ్ళినాం అనమాట. మా పాప ఉరుకులు పెడుతుంది చూడండి, అక్కడ బోర్డు మీద రాసింది అనమాట, తలనీలాలు ఇచ్చు స్థలం అని రాసింది. మర్చిపోయా నేను, అంటే అప్పుడు హ్యాపీకి వచ్చినాం కానీ ఏం అంత గుర్తులేదు. ఇక్కడే అనమాట. మా హ్యాపీకి తీసింది కూడా ఈ అంకులే. మీరే అంకుల్ మా వాడికి కూడా తీసిందని మా హ్యాపీగా చూపెడుతుంటే నవ్వుతున్నాడు అనమాట ఆ అంకుల్ అయితే. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక వెళ్ళగానే డైరెక్ట్గా హెయిర్ ఏం తీయకుండా మేము ఫ్యామిలీ పిక్స్ చాలా తీసుకున్నాం, కానీ మా వదిన మిస్ అయిపోయింది.
ఇక అందరం కలిసి ఇంకా వాళ్ళ డాడీ ఏమంటారు, మా ఆయన వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వీళ్ళందరూ కలిసి మా అత్తయ్య మా మావి ఫ్యామిలీ పిక్కు, నేను మా అమ్మ అలా ఫ్యామిలీ అందరం కలిసి మాటినోళ్ళం చాలా వరకు పిక్స్ తీసుకున్నాం. ఇంకా పోస్ట్ ఏం చేయలేదు, ఎందుకంటే నేను నిన్న రాగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా కాబట్టి నాకు ఇక్కడ ఉంటేనే వైఫై ఉంటుంది. ఇంక ఇంటికి వెళ్తే తక్కువ అనమాట, ఎక్కువేం పోస్ట్ చేయను బయటికి వెళ్తే. ఇంకా మాట్లాడుతుంటున్నా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలని చెప్పేసి నువ్వు రా రాజీ అని పిలుస్తున్నా అనమాట. అదే వెళ్తున్నా అనమాట. ఎక్కడ బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి చెక్ చేస్తున్నాడు కెమెరామ్యాన్ మార్టినాను మా వారు కలిసి చెక్ చేస్తున్నారు. ఇక ఫస్ట్ అయితే వీళ్ళ ముగ్గురిని దించుతున్నాం, ఇక్కడ వద్దు మళ్ళీ అక్కడికి రాండి అని మళ్ళీ అటు ఇటు తిప్పుతున్నారు అనమాట. మా పాపను వెళ్ళు వెళ్ళు అన్నట్టు అస్సలకి వెళ్ళడం లేదు, అంతా అసలు ఆ గోలగోల చేస్తుంది. నిలబడమంటే ఉరుకులు పెడుతుంది. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు, దాన్ని తినుకుంటూ చూస్తూ ఉందన్నమాట. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ వాళ్ళ బాగా కొనిపించండు మార్టిను. అక్కడ మా అత్తయ్య వాళ్ళ కోసం ఆగామన్నమాట, వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేసే టైంలో ఇక్కడే పక్కన కిరాణా షాప్ ఉంటే ఏమైనా తీసుకురాపో మార్టిను, చిల్లర ఉందా అంటే ఆ ఉంది అత్త మమ్మీ ఇచ్చిందని అంటే సర్లే తీసుకురా అంటే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు కదా అని నేను మా అమ్మ అయితే కాలు నొచ్చి నేనైతే ఇక్కడ కూర్చున్నా, దిగి దిగి అలసిపోయాను నేను కూడా. ఇక చూడండి తీస్తున్నాం, అసలు ఏమంటదా అని మాకు టెన్షన్గా ఉంది, అంటే తీయించుకుంటుందా తీయించుకోదా అని. హ్యాపీ అప్పుడైతే పిచ్చి గోల గోల, ఎంతమందిని పట్టుకున్నా ఆగలేదు హ్యాపీ అయితే, వామ్మో అని అనిపించింది నాకైతే. సరిగ్గా కూర్చోబెట్టుకోమ్మ, కాళ్ళు రెండు పైకి పెట్టు, అప్పుడు మంచిగా నాకు కూడా హ్యాండ్ తీయడానికి బాగుంటుందని చెప్తే ఇంకా పైకి అనేసి పట్టుకున్నా, తల కూడా కదపకుండా అయితే పట్టేసుకున్నా చిట్టు తల్లిది. అసలు మాకు అర్థం కావట్లే, సైలెంట్ తీయించుకుంది ఎలా అంటే కొంచెం కూడా క్విక్ కైక్ అనలేదు అనమాట. అదే చూస్తాను అసలు ఏంది ఇంత సైలెంట్గా ఉంది అని అందరం ఆశ్చర్యపోతున్నాం. మా అత్త మా అమ్మ వీళ్ళు నవ్వుతున్నారు, ఏందిరా బాగానే తీయించుకుంటుందని. ఈ వీడియో మా పాపది, అంటే మా రిలేషన్లో పిలవని వాళ్ళు ఉంటే చూసి ఎంజాయ్ చేయండి, ఎందుకంటే ఓ పెద్దగా ఏం చేయరు కదా ఇలాంటివి, ఏదో చిన్నగా ఫ్యామిలీతో. అసలు ఇప్పుడైనా పోయే మూమెంట్ కాదు మాకు, కాకపోతే పాప అసలు పాప కూడా నిష్కల కొంచెం చికాకు పెడుతుంది ఒక 2 డేస్ నుంచి, జుట్టు అంతా గీక్కోవడం అలా చేస్తుంది అనమాట.
ఇంకా లేట్ అయిపోతుంది.
పేలు పడ్డాయి, నా పేలు ఎక్కినాయి అనమాట మా పాపకి. పాపం గోక్కుంటుంది, ఊకే చిరాకు చేస్తుంది. ఎండకు కూడా అస్సలు ఉండలేకపోతుంది, ఒక్క నిమిషం ఉన్న చెమటలు ఇట్లా గారిపోతున్నాయి జుట్టులో నుంచి. అందుకని ఇంకా హడావిడిగా వెళ్ళినాం కానీ ఒక్కాడికి అనుకుంటే ఇంకొకడికి వెళ్ళిపోయింది. ఎట్టయితే ఏమో కానీ మా పాపకైతే ఫైనల్లీ గుండె అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. గుండు చేయగానే కూడా నిజంగా గుండె మీద అయితే అసలు ఏమంటారు చెమటకాయలు కూడా ఉన్నాయి. ఇంటికి వెళ్ళగానే డర్మికూల్ పౌడర్ అని వేయాలని అనుకుంటున్నా, ఎందుకంటే పాపం మంటలు పడతాయి కదా, ఆ ఘాట్ అనేది పడుతుంటుంది కదా, 2-3 ఘాట్లు కూడా పడ్డాయి అనమాట. ఒక లాస్ట్ మినిట్ కదిలింది అనమాట. మా మాటినైతే వీడియో తీస్తున్నాడు, ఆడిపిస్తున్నా అనమాట. ఓ ఆ గుండు పండు గుండు పండు అని హెచ్చడి చేస్తున్నాడు. చూస్తుంది అనమాట వాళ్ళ బావకి వెళ్ళి ఏదో చేస్తున్నాడు అని ముఖం చూడండి ఎలా పెట్టిందో, ఫేస్ అంతా ఏదో విధంగా పెట్టి చూస్తుంది మా పాప అయితే. చిన్ని తల్లి మొత్తానికి ఇంత కూల్గా చేయించుకుంటుందని అనుకోలేదు. తను ఏం చేశాడంటే ఆ అంకుల్ హెయిర్ తీసైనా రెండు పిలకలు పెట్టాడు అనమాట, అటు ఒకటి ఇటు ఒకటి. జుట్టేస్తున్నాడో ఏమనుకుందో ఏమో కానీ సైలెంట్గా కూర్చొని వేయించుకుంది ఆయన దగ్గర కూర్చొని. ఇంకా ఆ తర్వాత గుండు గీకడం అయితే స్టార్ట్ చేశాడు. బట్టల మీద కూడా అంతేం పడలేదు మామూలుగానే, ఎందుకంటే రెండు ఫస్టే కట్టాడు కాబట్టి జుట్లు పైకి ఇక అక్కడతోనే ఆగిపోయింది అనమాట. ఏదో పై పైనే చిన్న చిన్న వరకు పడిపోయినవి. ఇంకా ముందుకు వెళ్ళేస్తే అక్కడ రెండు ట్యాప్లు అనమాట, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అక్కడికి వెళ్ళి మా పాపకైతే స్నానం చేయించి, మొన్న జూడోలు తీసుకున్నాం కదా బర్త్డే ఫ్రాక్, అదైతే వేసినాం. ఫ్రాక్ తీసుకోవడానికి కూడా టైం లేదు, మర్చిపోయినాం అనమాట. ఇంకేం కాదులే అది పెట్టేసుకొని వచ్చినా కదా అని చెప్పేసి ఆ ఫ్రాకే వేసిన. నేను ఆ ఫ్రాక్ తీసుకుంటాడేమో ఎందుకైనా మంచిదని ఒక ఫ్రాక్ అలా పెట్టేసి ఉంచిన అంతే. ఇంకా అదే ఫ్రాక్ వేసుకొని అయితే వచ్చినాం అనమాట. మా పాప చూడండి నాకేళ్ళు తిరగగానే కొంచెం ఏడుపు మొహం పెడుతుంది, చూడు ఎలా చూస్తుందో అని చెప్పేసి చెప్తున్నా అనమాట. ఇక్కడ హెయిర్ కలర్లో పడుతుంది తీద్దురా అని చెప్తే వాళ్ళ డాడీ తీస్తున్నాడు. వాళ్ళ డాడీకి అసలు వామ్మో అని అనిపిస్తుంది, ఏంది అసలు ఇంతే సైలెంట్గా కూర్చుంది ఏడవకుండా అని. మా అమ్మ వాళ్ళు వీళ్ళు చూడండి నోరుకి అడ్డు పెట్టుకొని నవ్వుతున్నారు, అసలుకి ఏందో అసలు సైలెంట్గా కూర్చుందని చెప్పేసి. హ్యాపీకి మాత్రం ఏందో అసలుకి అంటే ఒక విచిత్రంలాగా అనిపిస్తుంది అనమాట, దగ్గర కూర్చొని చూస్తా ఉన్నాడు. ఇక లక్కీ చూసి చూసి ఇసుకొచ్చిపోతుంది, వాళ్ళ నాన్నమ్మ కాడికి పోతుంది, వాళ్ళ అమ్మమ్మ కాడికి. ఇక లక్కీ ఇంకా అలా సరదాగా వెళ్ళేసి అయితే గుండె అయితే తీసేయించాం మా పాపకి. ఫైనల్ గుండె అయితే కంప్లీట్ వస్తుంది, ఇంకో వన్ సైడ్ అయితే అయిపోద్ది అనమాట. నాకు నిజంగా కాళ్ళు వస్తున్నాయి తెలుసా, ఇప్పటి వరకు కార్లో కూర్చున్నాం కదా.
మా పాపకైతే పాపం ఏం అర్థం కావట్లేదు చూడండి ఎలా.
అలా అలా జరిగిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి గుండె అయితే కంప్లీట్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్దానా అని ఆలోచిస్తున్నాం అనమాట. అంటే ఆకలేస్తుంది, ఎప్పుడో మార్నింగ్ ఎప్పుడో తిన్నా, అది కూడా సరిగ్గా తినబుద్ధి కాలేదు, ఎందుకంటే వెళ్ళాలి కదా అని చెప్పేసి హడావిడిగా అయిపోయింది అనమాట. రెండు దోశలు ఏమో వేసుకున్నా కానీ అందులో ఒక హాఫ్ ఒక్కటే తినేసా, టీ కూడా తాగలేదు నిజం చెప్పాలంటే. అలా పాలు కాబట్టి పక్కా పెట్టేసా, టీ పెడదాం పెడదాం అనుకుంటున్నా, ఇంక అప్పటికే లేట్ అయిపోయింది. అందులో ఒకటి ఈ పేపర్స్ ఇవ్వడానికి ఎంఆర్ ఆఫీస్కి అనేసి వెళ్ళాడు అనమాట. వెళ్ళి వెంటనే వచ్చి ఇంక వెళ్దాం పదా అని చెప్పేసి అన్నాడు. ఇక అలా టీ కూడా తాగకుండా వచ్చేసా. ఇంకా గుండు చేయించుకొని చివరికి అక్కడికైతే వెళ్తున్నమాట. కొంచెం దూరంలో ట్యాప్స్ ఉంటాయి, ఆ ట్యాప్స్ దగ్గరికి వెళ్తుంటే అక్కడ కోతి కొబ్బరి చెప్ప తింటుంది. ఆ కొబ్బరి చెప్ప తింటుంటే దానికి అడిపి దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఇక బ్రిడ్జ్ పై నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్యామిలీ అంతా. మాత్రం అసలు మామూలుగా లేదు, ఎరగ సంపుడు చంపుతుంది ఎండ అయితే. ఇంకా చెట్టు నీడకు రాగానే అమ్మయ్య అని అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే వెంట వచ్చేస్తుంది. ఇక ట్యాప్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ వంట చేసుకుంటున్నారు ఎవరో ముఠా వాళ్ళు, ఎవరో తెలియదులే కానీ అక్కడ ఇంకా ఇంతే చర్చికి వచ్చి లేకపోతే ఏదైనా టూర్కి వచ్చి అలా వంట చేసుకుని తింటారనమాట. అలా చేసుకుని తింటే కూడా భలే ఉంటుంది కదా. నేను అదే ప్లాన్ చేసుకున్నా కానీ మనం పోయేదే లేటు, ఇంకా వెళ్ళి అక్కడెక్కడ చేసుకుంటానులే అని చెప్పేసి. ఇక చేసుకోవాలంటే నూనె, పసుపు, ఉప్పు ఇవన్నీ తీసుకుపోవాలి, ఎందుకంత సమ్మడం చక్కదనంగా ఇక్కడ చేసుకుని పోయి ప్రశాంతంగా అక్కడ కూర్చొని తినొచ్చు కదా అని. మా ఆయన మాత్రం అక్కడ చేసుకొని తింటేనే బాగుంటుంది అని అంటాడులే, కానీ ఏదైనా ఇవన్నీ మోసపోవడం అంత చికాకు కదా, చిన్న గ్యాస్ అనేది, చిన్న గ్యాస్ లేకపోతే కట్ల పోయాయని అదంతా. మా పాపకి ఇంకా హాయిగా ఉంది ప్రాణానికి, ఇంకా ఉరుకులు పెడుతుంది అటు ఇటు. తనకు అసలు ఏం తెలుస్తుందో తెలియట్లేదు కానీ కొంచెం సేపు ఆగైతే పాపం గుండెంతా మండిపోయింది చింతల్లికి. కొంచెం 2-3 ఘాట్లు పడ్డాయి కదా, అంటే చిన్నవే, మంట పుడితే పాపం తలకు కదా ఫస్ట్ టైం, అందుకని పాపం పర్లేదు బాగానే ఆడుకుంది. కానీ కాసేపు ఏమో ముఖం మార్చుకుని అలా మూతి ముడుచుకొని కూర్చుంది. ఇక్కడ చేసుకుంటున్నారు చూడండి వంట, చూస్తున్నారు మేము వస్తుంటే ఎవరా వీళ్ళు తలనీలాలు ఇచ్చుకొని వస్తున్నారని వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు అనమాట. కోతులు మాత్రం అసలు పిచ్చి కోతులు అంటే చాలా ఉన్నాయి కోతులు, కొండముచ్చులు పిల్లలు, కోతి పిల్లలు. ఇంకా కోతి పిల్లలు అయితే తీట పిల్లలు నిజంగానే అట్లా చేస్తున్నాయి అనమాట. కారం ప్యాకెట్లు ఎత్తకపోవడం, పంచదార ఎత్తకపోవడం, వాళ్ళు తెచ్చుకునే మొత్తం అంతా వాగం చేస్తున్నాయి అక్కడ ఉండి కోతులు, కోతి పిల్లలు. ఇంకా ఫైనల్ మా పాపకైతే స్నానం చేయించుకొని అయితే వచ్చాము. వస్తూ వస్తూ ఇంక ఇక్కడైతే ఆగి ఇక్కడ చిన్న గుహలాగా ఉందన్నమాట. ఆ గుహలోకి అయితే వచ్చేసి, అంటే నాకు పేరు తెలియదు ఎక్కడికి వచ్చాము అంటే ఈ ప్లేస్ పేరు, ఇంకా అక్కడికి వచ్చేసి ప్రేయర్ చేసుకున్నాం. ఇంకా మా అమ్మ ప్రేయర్ చేసుకుంది అనమాట. ఇక వీళ్ళైతే ముందే వెళ్ళిపోయారు. చూసి 2-3 ఫొటోస్ తీసుకొని అయితే మా పాపను అక్కడ కూర్చోబెట్టి ఫోటో దించాడు, భలేగుంది. అంటే అవి బొమ్మలలోనే కలిసిపోయింది అనమాట ఆ దేవుడి దగ్గర. ఆ ఫోటో చూసి పిచ్చి పిచ్చి నవ్వుకున్నాం మేమైతే, సేమ్ వాళ్ళ లెక్కనే ఉందని చెప్పేసి. ఇంకా వెళ్తున్నాం తినడానికి, తీసుకురాపో ఇక్కడ కూర్చొని తిందానంటే ఫస్ట్ ఇక్కడ అని అనుకున్నాం కానీ అక్కడ చూపిస్తున్నాడు చిక్కగా నేడుంది రాజు ఇక్కడ అంటే, నేను అన్ని తెచ్చా కానీ సాప తేయడం మర్చిపోయా, వద్దులే ఇంకా సాపలేదు కదా మళ్ళీ మట్టిలో కూర్చుంటే అంత మట్టి మట్టి అయిపోద్దని చెప్పి ముందుకైతే వచ్చినాం. ముందుకు రాగానే ఇక్కడ కొంచెం సీసీ రోడ్ లెక్క ఉంటుంది, పక్కనే పార్క్ లెక్క ఉంటుంది కదా, పార్క్ పక్కన అనమాట. ఇక్కడ అక్కడ పెద్ద గేటు మూసుంటే కొంచెం చిన్నగా దారుంది గోడ పక్కన, ఆ గోడ పక్కలో నుంచి పట్టుకొని వచ్చినవన్నీ కూర్చొని అయితే తింటాను. అందరు తిన్నాక వీడియో తీసాను నేను, అదేంటో నేను ముందే తీద్దాను అనుకున్నాను కానీ ఆకలి ఆగలేదనమాట. మా అమ్మ ఆల్రెడీ తినేసింది, అందరు తినేసారు, ఇక మేమే మిగిలిపోయారు. అందరూ ఎండింగ్ వరకు వచ్చేసింది, నాది కూడా అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. ఇంకా చిన్న చిన్న బొక్కలు ఉంటాయి కదా చిన్న పీసులు, అవి తింటున్నా. నాకు ఆ బోన్స్ అంటేనే కొంచెం చికెన్లో నవ్వులుతుంటే ఆహా అని అనిపించింది. ఇక మా వారు కూడా తింటున్నారు కానీ ఒక కుక్క వచ్చింది అనమాట. అక్కడ కుక్కని చూస్తా ఉన్నాడు, కుక్కని చూస్తే అన్నం తిన బుద్ధి కాదు నాకు అని అంటున్నాడు. అదేంటో మరి నాకు తెలియదు, కుక్కలంటే చాలా ఇష్టం అంటూ అదేంది కుక్కను చూస్తే అన్నం తిన బుద్ధి కాదా అంటే, ఏమో రాజు నాకు అంతా వాంతి వచ్చినట్టే ఉంది, ఆ కుక్క పిచ్చి పిచ్చిగా ఉందని అంటున్నాడు. కుక్కలు నాకు అంతే ఉంటాయిలే ఏం కాదులే తినని చెప్తే మళ్ళీ పెట్టుకొని తిన్నాడు అనమాట. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇక నిష్కలాని రానియకుండా ఆపుతున్నారు అనమాట ఇద్దరు. మేము ఆడుకోవడానికి పోతున్నాం నువ్వు వద్దు పో అంటున్నారు ఇద్దరు. మాటినాను హ్యాపీ. వాళ్ళైతే అటు వెళ్ళి తిరిగేసి ఫొటోస్ తీసుకున్నారు. ఆ స్టిల్స్ అయితే మనం కూడా పెట్టాం హ్యాపీ పెట్టిని. అట్లా దించాడు అనమాట వాళ్ళ బావ, మార్టిన్ బావ. వాళ్ళ మావే ఫోన్ అడిగి తీసుకొని వెళ్ళి దించాడు ఫొటోస్. ఇంకా మళ్ళీ వెళ్తున్నాం ఎక్కడికనంటే ఖమ్మం పార్క్ వెళ్దానా అని హ్యాపీ అడుగుతున్నాడు డాడీ, ఖమ్మం పార్క్ ఖమ్మం పార్క్ అని. పార్క్ అంటే పిచ్చి మావాడికి, ఎందుకంటే ఆడుకునే ఉంటే ఎగురులు పెట్టచ్చు కొద్దిసేపు.
అని. ఇంకా నేను కూడా అన్న తీసుకెళ్ళు, ఎలాగ ఇంత దూరం వచ్చినాం కదా వాళ్ళు కూడా కావాలి అని వెళ్ళాలి అని అంటున్నారు, పిల్లలకి వస్తే పాడుకుంటారు మనం కూర్చుంటే అంటే. ఆహా అవునులే సర్లే, అమ్మ వాళ్ళు దించేది కూడా అటు సైడ్ నుంచే రాజు, మనం అటు నుంచి అటు వెళ్ళేసి దించేసి వద్దామనిలే అని చెప్పాడు అనమాట. ఇక ఖమ్మం పార్క్ వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట. Wyra road Mamata hospital road ఉంటుంది కదా అటు సైడ్ NTR పార్క్ అని పెట్టారు కొత్తగా. అంటే కొత్తదంటే కొత్తగా 3-4 సంవత్సరాలు ఏమవుతుంది పెట్టి, చాలా బాగుంటుంది. అక్కడైతే దిగినాం అనమాట ఫైనల్లీ. ఇంకా దిగేసి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా. కానీ మేము వెళ్ళే టయానికైతే ఏమీ తెలుసులేదు, అటు బోటింగ్ కానీ ఇటు పార్క్ కానీ ఏమీ తెలుసులేదు. అన్ని తాళాలు వేసుకున్నారు. వెళ్ళి అక్కడ ఒక షాప్ ఉంది, ఫాస్ట్ ఫుడ్ షాపు. ఇంకా అక్కడ కూర్చున్నాం. కూర్చొని కానీ అంటే కొద్దిసేపు వాటర్ తాగి కూర్చొని వీడియోస్ ఫొటోస్ అయితే నేను మా అమ్మ తీసుకున్నాం అనమాట. పిల్లలు అయితే గోడ దూకి వెళ్ళారు పార్కులోకి, అంటే గోడ దిగి వెళ్ళొచ్చు అనమాట. అలా వెళ్ళారు. ఇక మేము సర్లే అని చెప్పేసి కాసేపు కూర్చున్నాం. కానీ మేము కూర్చున్నాక 5కో ఏమో వాళ్ళు వచ్చి తీసేశారు. ఇక్కడే అన్నమాట మేము కూర్చుంది. ఇక్కడ కూర్చొని అయితే వాటర్ తాగినా టీ తాగుదాం అనుకున్నా. యాక్చువల్గా టీ ఉంటుందేమో అంటే టీ ఉండదంట, only cool drinks, fast food, అలా నూడిల్స్ అవి ఇవి ఉంటాయంట, ఫ్రైడ్ రైస్లు. ఇంకా మేము ఇప్పుడే పొట్టబలిగేటట్టు తినొచ్చు, ఇంకా ఏడ తింటలే అని చెప్పేసి థమ్స్అప్ తీసుకుందానంటే థమ్స్అప్ కూడా హెవీ కూల్గా ఉంది, వాటరే ఫుల్ అసలు ఎలా అంటే గడ్డలు ఉన్నట్టే ఉన్నాయి వాటర్లు కూడా, ఐస్ ముక్కలు ఉన్నట్టే. ఇంకా అవి కొన్ని వేసి అయితే తాగి ఆడ పెట్టేసినాం అనమాట. కార్లో మామూలు వాటర్ ఉంటాయి, వాటిని తీసుకురాపోని తాళాలు ఇచ్చి తోలిండు. సర్లేని తీసుకుని వచ్చాడు అనమాట. తాగుతూ అమ్మాట నాకు వద్దమ్మ అంత కూలర్ అంటున్నా. మా పాప చూడండి గుండు నాకు గుండె అయిందని చూపెడుతుంది, చుట్టూ తీసిన దగ్గర నుంచి అదే అనమాట. చెయ్యి అయితే తీయట్లేదు, ఎట్లా పెట్టుకుని అంతే చూస్తుంది. ఇక ఏమో వాటర్ తాపిస్తుంది మా అత్తయ్య. మేము నవ్వుతా ఉన్నాం, జుట్టేదమ్మా అంటే తీసిండు తాత, తీసిండు తాత అని అంటుంది. పాప ఎంతసేపు ఇట్టేట్లా అనుకుంటా ఉందో. ఆడ తనకి క్లిప్ పెట్టుకొని వచ్చా కదా, క్లిప్ పక్కన పెడితే ఆ క్లిప్ తీసి పెట్టమంటుంది. జోక్ అంటే ఇదే అనమాట. తనకు జుట్టు లేదన్న సంగతి కూడా మర్చిపోతుంది, క్లిప్ పెట్టమని ఏడుస్తుంది. ఇంకేం చేశాను, ఉత్తగానే గుండె మీద అలా పెట్టేసి తర్వాత నేనే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ జెండా, పెద్ద జెండా ఉంటుంది. జెండా కాడ చాలా వరకు ఫోటోలు తీసి పెడుతుంటారు, కానీ నేను ఏకంగా వీడియోనే తీసుకున్నా. ఇన్స్టా యూట్యూబ్లో అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి నిలువుగా తిప్పి కెమెరా వీడియోస్ అయితే తీసుకున్నా. ఇంకా నేను మా అమ్మ అయితే పక్క వచ్చా అనమాట. వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు కదా, మా అమ్మ ఇదే ఫస్ట్ టైం రావడం. నేను చూస్తారా ఇటు అటు ఎలా ఉంటుందో అని అంటే కొంచెం ముందుకు వచ్చేసి చూసినాం. ఇదే అనమాట బోటింగ్. మొన్న పోయాం కదా, మనిషికి 50 రూపాయలు తీసుకున్నారనమాట. ఉంటే ఎక్కేటోళ్ళమే కానీ లేరు కదా, ఎప్పుడో 5కి తీసారనమాట. అప్పటికే లేట్ అయింది, వానమబ్బు పట్టింది అనమాట. మెయిన్లీ వర్షం వానమబ్బు పట్టింది, ఇంకా రిస్క్ వద్దులే అని చెప్పేసి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేసా. అంటే ఎక్కలేదనమాట, కాసేపు అలా కూర్చొని వచ్చాం. NTR విగ్రహం చూసారా, పెద్ద NTR గారి విగ్రహం పెద్దది. ఇంకా ఫైనల్లీ ఇంకా వెళ్దాం పదామా అని చెప్తున్నాడు. వెళ్ళే టయానికి ఈ గేట్ కూడా తెరిచారనమాట. ఖమ్మం లోపలికి అంటే పార్క్ లోపలికి వెళ్ళొచ్చు అంటే I love Khammam అని ఉంటుంది. అక్కడికి వెళ్దానని ప్లాన్ వేస్తున్నారు. ఎవరు, మా హ్యాపీ గాడాను మార్టిను మా వారు. సర్లే అని చెప్పేసి ఇంకా వెళ్ళాం. వెళ్తే చూడండి ఎంత బాగుంది. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది అనమాట వ్యూ నాకు.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వీడియో తీస్తే సూర్యకిరణాలు చూడండి ఎలా పడుతున్నారు, డైరెక్ట్గా అసలు భూమి మీద పడుతున్నట్టే ఉంది. అదే ఈ వీడియో పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు తీసుంటే ఎంత వైరల్ అయ్యేదో. కాకపోతే మనది చిన్న ఛానల్, చిన్న ఇన్స్టా కాబట్టి అంత వైరల్ చేయరనుకోండి. ఇక్కడ I love Khammam ఇక్కడ ఫొటోస్ దిగుదానంటే ఆల్రెడీ ఎవరు బుక్ చేసుకున్నారు అంటే ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మనం ఏడ దిగుతలే రాజీ, కాసేపు ఆగుదాం, వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళాక మనం వీడియోస్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. అక్కడ కూర్చున్నారనమాట. బాగుంది అసలుకి చాలా. అంటే ఇప్పుడు అంత రష్ ఏం లేదు, సండేస్ అంటే ఫుల్ రష్గా ఉంటుందంట. మర్చిపోయా మళ్ళీ ఇప్పుడు మేము వచ్చే టైంకి కూడా ఇంకా మొదలవుతూనే ఉంది ట్రాఫిక్. ఇక్కడ కూడా ఈవినింగ్ టైంలో వస్తారట్టుంది బాగా. మనది లోకల్ కాదు కదా, నాన్ లోకల్ కాబట్టి మనం ఏ టైంకి వచ్చినా ఏం కాదు. కానీ లోకల్ వాళ్ళు మాత్రం సరదాగా అలా సాయంత్రం వేళలో వస్తుంటారు. కానీ మనకేం పని చెప్పండి, మనం వెళ్ళినామా చూసినామా ఫొటోస్ తీసుకున్నామా వీడియోస్ తీసుకున్నామా వచ్చినామా అన్నట్టు ఉండాలి. ఇంకా తర్వాత I love Khammam దగ్గర అయితే ఫైనల్ వాళ్ళు పక్కకున్నారనమాట. నేను కూడా ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నా. ఇంకా వెళ్తున్నా, వీళ్ళు చూడండి ఎలా ఉరుకులు పెడుతున్నారు. మాటనైతే అక్కడ కూర్చొని మా అత్త ఫోన్ అయితే ఫొటోస్ తీసుకుంటున్నాడో ఏమో తెలియదులే కానీ అక్కడైతే కూర్చున్నాడు అనమాట. రమ్మంటే రావడం లేదు. సర్లే మేము వెళ్ళి వస్తానులే అని చెప్పేసి మేము వెళ్ళి అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుని అయితే వచ్చినాం. ఇంకా వీళ్ళ డాడీ చెయ్యి అయితే వదలదు. ఇంక ఇంటికి వెళ్ళిపోదని చెప్పేసి వస్తున్నాం. అంటే ఇంటికంటే ఇంటికి కాదు, మా అత్తయ్య వాళ్ళని అక్కడ కూడా డ్రాప్ చేయాలి కదా, వాళ్ళు ఉండే దగ్గర డ్రాప్ చేసి ఇంకైతే ఇంటికి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది కదా, కిరాయిలు వస్తాయి అని చెప్తున్నాడు. ఇక మా పాప ఏమో అది ఎక్కి నడుస్తా అంటుంది, ఎక్కించు మరి ఎక్కి నడిచిద్దా అంటుంది కదా అని చెప్తే ఇంక ఎక్కించాడు అనమాట. వీళ్ళిద్దరు ఇంకా నడవలేక ఇక్కడే కూర్చొని వ్యవహారం పెడుతున్నారు మా అమ్మను మా అత్త. ఏం మాట్లాడుతున్నారా అంటే ఏం మాట్లాడలేదమ్మా మామూలునే ఎట్లుంది అని మాట్లాడుకుంటున్నాం అని చెప్తుంది మా అమ్మ అయితే. ఇంకా మేము అటు వెళ్ళి ఇటు వచ్చేదాకా ఇక్కడే కూర్చొని ఉన్నారు ఇద్దరు చూడండి ఏం చక్క. ఇంకైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ ఫొటోస్ తీస్తా ఆగానంటే ఏం వద్దులే రాజు అంత ఇంట్రెస్ట్ లేదు నాకని అంటుండు మా వారు. సర్లే అలా డోర్ ఎక్కువ అట్లనే చూడు ఫొటోస్ ఇస్తా అంటే సేమ్ ఇదే పిక్ నేను ఇన్స్టాలో యూట్యూబ్లో కూడా పెట్టా, చూసారు కదా, అయ్యే అనమాట. నేనే తీస్తా. మా ఆయన కెమెరా మ్యాన్ మాత్రం నేను, కానీ నాకు మాత్రం ఎవరు ఉండరు కెమెరా మ్యాన్. నాకు నేనే తీసుకుంటా ఏ ఫోటో ఏ వీడియో అయినా. ఎవరినైనా తీయమంటే అసలు సరిగ్గా తీయనే తీయరు, అందుకని చెప్పి ఇంకా నేనే తీసుకుంటా అన్నమాట. కొంచెం రిస్క్ అయితే అప్పుడప్పుడు మా మాటిని తీస్తుంటాం. మాటిని పర్లేదు కానీ హ్యాపీగా ఇచ్చినామంటే ఇంకేం లేదు, చేతులు ఇలా అలా పెడతా ఉంటాడు. ఇంకా అందరం అయితే కూర్చున్నా అంటే సరిపోం కదా. హ్యాపీగా మా నా మీదకి వచ్చాడు, మా పాపే మా వారి మీద కూర్చుంది, మా అత్తయ్య మామయ్య మా అమ్మ అటు సైడ్ కూర్చున్నారు అనమాట. ఇంకొకరి మీద ఒకరు కూర్చున్నాం, కొంచెం దూరమే కదని చెప్పేసి అలా కూర్చొని వెళ్తున్నాం అనమాట. ఇక ఇటు నుంచా అటు నుంచా వెళ్ళేదాన్ని డిస్కషన్ మొదలైంది. మా అత్తయ్యకి మా మావయ్యకి మా వారికి అదే డిస్కషన్ నడుస్తుంది అన్నమాట. ఎటు నాన్న మీరు ఉండేది అట ఇట అంటే మా అత్తయ్య కాదురా ఇటు పోయినా పోతాం అంటే మా మావయ్య లేదు ముందుకెళ్ళాలని అంటుండమాట. ఫైనల్గా మా మావయ్య మాట గెలిచింది, అటు నుంచి వెళ్తేనే వచ్చింది. ఇటు వెళ్తే మళ్ళీ రిటర్న్ రావడానికి ఉండదు, మనం వెళ్ళి దించి మళ్ళీ రిటర్న్ రావాలి. కానీ అక్కడ పక్కనే చెరువు ఉంటుంది అనమాట, ఆ చెరువు అడ్డు వస్తుంది, మళ్ళీ దిగితే మళ్ళీ చుట్టూ తిరిగి రావాలని అక్కడే కొంచెం వాదన అనమాట. సర్లే అని చెప్పేసి మా మావయ్య చెప్పిన రూట్ ప్రకారమే వెళ్ళామన్నమాట. వెళ్ళైతే మా అత్తయ్య మా వాళ్ళు అయితే అక్కడ దించాం, కాసేపు కూర్చొని ఉండిపోయాం. ఇంకా మా అత్తయ్య మాకు మైసూర్పాకు, కుంకుడుకాయలు, మొక్కజొన్నలు అవి ఇచ్చింది, తీసుకొని వచ్చాం. నాకు మా వదినకి అయితే ఇచ్చిందనమాట. ఈ చర్చి కూలిపోయిందంట మొన్న వర్షానికి, కడుతున్నారని చెప్తున్నారు. పాస్టర్ గారు వాళ్ళదే ఈ చర్చి, అమ్మగారు వాళ్ళదేనని. అప్పుడు చాలా నష్టం జరిగింది, ఆస్తి నష్టం. కానీ ఇంకేం చేస్తాం, ప్రకృతి. ఇంకెక్కడ కూర్చున్నాం, మా అత్తయ్య వాళ్ళు ఉండే కదా అనమాట ఇది. మా అత్తయ్య మాట్లాడుతున్నమాట. ఏం లేదు, చల్లటి గాలి వస్తుంది హాయిగా, వర్షం మబ్బు కూడా ఉంది కాబట్టి మంచిగా ఉందన్నమాట వాతావరణం కూడా పర్లేదు. ఇంక ఇక్కడ మళ్ళీ మా అత్తయ్య వాళ్ళని దించి అయితే ఇంక మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. మేము ఇంటికి వెళ్తున్నాం. కాసేపు కూర్చోబెట్టుకున్నాడో కూర్చోబెట్టుకోలేదు, నా దగ్గరకు రమ్మంటే ఏడుస్తుంది. అలానే పాపం తన మీద పెట్టుకొని డ్రైవింగ్ చేస్తున్నాడు, ఎంత లాక్కున్నా సరే ఏడుస్తుంది అనమాట. మా హ్యాపీగా ఎగుర్లు పెడుతున్నా సాంగ్స్కి, వచ్చే సాంగ్స్కి. ఇంకా అలా అయితే వెళ్తున్నాం అనమాట. ఇక అలసిపోయాను, పోయేటప్పుడు ఉన్నంత ఎనర్జీ ఇప్పుడు వచ్చేటప్పుడు లేదు, కొంచెం అలసటనే ఉంది. చూడండి ముఖం ఎలా వాడిపోయిందో. మా వారు చెప్తున్నారు ఈ బ్రిడ్జ్ కూలిపోయిందని చెప్తుంటే వింటూ ఉన్నా. రోడ్డు చూడండి క్రాసింగ్లో భలే వస్తుంటుంది. అంటే ఖమ్మం దగ్గర క్రాస్ రోడ్డు ఉందన్నమాట. ఎక్కడి నుంచి మనం ఎక్కడి నుంచి చూసినా సరే మంచి క్రాస్ ఇలా పడుతుంది, భలే ఉంది. కొత్తగా చేశారు కదా ఫ్లైఓవరు, చాలా బాగుందన్నమాట చూడడానికి కూడా. అక్కడ నిలబడి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటే భలేగా ఉంటాయి కదా అని అంటే, నీకెప్పుడు వీడియోలు పిచ్చే అని అంటున్నారు అనమాట మా వారు. పాపం పిల్లలు కూడా అలసిపోయారు. వచ్చేటప్పుడు ఎలా ఎగురులు పెట్టాడు మావాడు, ఎంత నీట్గా ఉంటాడు వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు అంత ఇదైపోతాడు. ఎందుకంటే హెవీగా ఆటలు అనమాట. ఎలా అంటే అసలుకి ఆ వాడికి వచ్చిన హుషారుకి ఎవ్వరికి కూడా రాదు అంత హుషారు. ఎలా ఆడతాడంటే అలా ఆడతాడు, ఎంత నిద్రపోతాడు. మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చేసరికి చూడండి హాయిగా పడుకుంటాడు కూడా. ఇక తినేసి పడుకో అంటే ఇక ఉదయం వరకు కూడా లేవడు. ఉదయం ఎప్పటికో 9ంటికి లేచాడు. అంటే ఈ వీడియో వాయిస్ ఇచ్చేసరికి లేట్ అయింది కాబట్టి చెప్తున్నా. అంత అలసిపోయాడు, అంతగానో ఆడతాడు మావాడైతే. ఇక పాప అయితే పడుకుంది, అదే చూస్తున్నా అనమాట. నా దగ్గరికి రమ్మంటే రావట్లేదు కానీ నీ మీద అయితే పడుకుంటుందని. అస్సలకే రాదు, భలే చేసిద్ది. నేను అసలు ఏంది చిట్టి తల్లి అని అనుకుంటా ఒక్కొక్కసారి. ఇంక ఇక్కడ కోదాడికి ఎన్నో కిలోమీటర్లు అనేది చూపిస్తుంది సమ్, నాకైతే అంత ఐడియా లేదనమాట. అంటే ఇలా విజయవాడకి ఇలా, హైదరాబాద్కి అయితే స్ట్రైట్, కోదాడికి అయితే ఇట్లా టర్నింగ్ తిరగాలని చెప్తుంది అనమాట. ఇక పడుకుంది కదా, నా వరకైతే తీసుకున్నా నా దగ్గరికి అయితే. ఇంకా చిట్టి తల్లి అయితే హాయిగా పడుకుందన్నమాట, నిద్రపోతుంది. అది అప్పుడు పడుకున్న పడుకుండు మళ్ళీ నెక్స్ట్ డే 7కో 8కో లేచింది, అంత నిద్రపోయింది. మళ్ళీ మధ్యలో అన్నానికి కానీ నీళ్ళకి కానీ దేనికి లేవలేదు. లేపుతున్నా సరే చూసి నవ్వుకొని పడుకుంటుంది. పాపం దానికి హెయిర్ కూడా పోయింది కదా, ఒక బాధ పోయింది అనుకుందో ఏమో కానీ హాయిగా పడుకుంది అనమాట మా పాప అయితే. వాళ్ళ డాడీ పాపం అన్నం తినిపిద్దానని ఎంత లేపుతున్నాడో, లేచినా సరే మళ్ళీ మీద కురుకొచ్చి పడుకుంది. ఈడేం హ్యాపీగా శకాలు చేస్తున్నాడు, అలా చేయమాకురా అని చెప్పి కోప్పడుతున్నా మా హ్యాపీగాని. ఏదైనా ఫొటోస్లో వీడియోస్లో అంతే చేస్తుంటాడు, అప్పటి వరకు మంచిగా ఉంటాడు. ఎప్పుడైతే కెమెరా స్టార్ట్ చేస్తున్నా అలా చేయడం అయితే మొదలు పెడతాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే అనమాట ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఒకవేళ విజయవాడ అటు సైడ్ వెళ్ళినా ఇంత బాగుండా పోయేదేమో, ఏదైనా అంతే కదా. ఈరోజు అయితే చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోయింది. ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఎలాంటి చికాకులు లేకుండా చాలా హ్యాపీగా ఈ డే అంతా గడిచిపోయింది. ఇలా వీడియోస్ తీసి పెట్టుకోవడం కూడా నాకు ఎంత స్వీట్ మెమొరీని ఇస్తాయో తెలుసా. ఎందుకంటే నేను ప్రతిదీ చూసుకోవచ్చు, నా పిల్లలు చూసుకోవచ్చు. పలానా రోజు మా అమ్మ నాకు హెయిర్ తీసిందని ఈ ఛానల్ అప్పటి వరకు ఉంటే ఖచ్చితంగా మా పాప కూడా చూసుకోవచ్చు. అప్పుడు అంటే DVD సీడీలు అవి ఇవి చేయించుకునేది, కానీ ఇప్పుడైతే లేవు కదా. ఇలాంటివి ఉంచుకుంటే యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటే మనకి ఇలాంటి స్వీట్ మెమరీస్ మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు, పలానా రోజు చేశాం కదా అని చెప్పేసి. ఎందుకంటే ప్రతి ఫోటోగ్రాఫర్ని వీడియోగ్రాఫర్ని వెంట పెట్టుకొని తీసుకెళ్ళాం కదా. నేనే ఒక మా ఫ్యామిలీకి నేనే ఒక వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ అన్ని ప్రతిదీ నేను ఒక స్వీట్ మెమరీ లాగా ఇందులో అయితే చేసి పెట్టుకుంటా. ఇదే అనమాట నాకు బెస్ట్.
సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్, టేక్.